Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా, ఆనందంగా, కలువర ప్రేమలో అనుదినము నూతనంగా మన యేసయ్య మన అందరినీ ప్రేమించి తన వాగ్దానం ప్రకారము నడుచుకుంటున్న మనము ఆయన చిత్తములో, ఆయన కృపలో మనకెన్నో ఇబ్బందులు కష్టాలు ఉన్నప్పుడు ఆదరిస్తూ ఆయన కృపను మనకు అనుగ్రహిస్తున్న ప్రభును బట్టి, ఆ తండ్రిని బట్టి ఈరోజు నువ్వు నేను కూడా సంతోషించాలి. అనేకమైన జనులకు ఈ వర్తమానమును తెలియపరచాలి. శ్రమలలో, బాధలలో, హింసలలో ఉన్నప్పుడు, శత్రుడు ఎంట్లాడుతున్నప్పుడు కూడా ఆయన మనల్ని ప్రేమించి ఆయన ఆశీర్వదించేవాడు, ఆదరించేవాడు, మనకు ఆయన తన కృపను అనుగ్రహించేవాడు. ఆయన అంటుండగా ఈరోజు నువ్వు నేను కూడా ఆయన సన్నిధిలో పెందల కాడ మనం ఆయన్ను మొరపెట్టుకునే వారమే కదా. అయితే మనమందరము కూడా ఇతరులకి షేర్ చేసుకుంటూ అనేక మందిని తన చిత్తములో, తన కృపలో కఠినంగా జీవిస్తున్న బిడ్డలకు, కష్టాలున్న బిడ్డలకు, అతని నామం తెలియనంటి బిడ్డలు ఎంతోమంది లోకములు ఎన్నో రకాలుగా శ్రమ పడుతున్నారు. అన్నీ ఉండి శాంతి లేదు, సమాధానము లేదు, నెమ్మది లేదు. ఎందుకంటే ఆదరణకర్త అతను అనుగ్రహించే కృప చాలా విలువైనది కదా. విలువైన కృపను మనము విలువగా గమనించకపోతే, తెలుసుకోకపోతే, అందులో లేకపోతే వారికి ఏమి ఆనందం ఉంటుంది, ఏమి సంతోషము ఈ లోకములో ఉండదు. అయితే మనుషుడు ఆలోచన చేస్తున్నది ఏంటంటే, ఈ లోకంలో నేను ఉన్నప్పుడు సమస్తము నాకాడున్నాయి, నేను ఎలా నడిచినా చాలు అనుకుంటున్నాడు. చాలదు, మనకు పరలోకం ఉన్నది ఒకటి ఉన్నది, అదే స్వర్గం. అక్కడే ఆకలి దప్పిక లేనట్టు ఆదరణకర్త మనకు ఇక్కడ ఆదరించేవాడు, అక్కడ దీవించే తండ్రి మనను దగ్గరగా పిలుచుకొని తన ప్రక్కల కూర్చున్న తండ్రి ఈరోజు మనకు చెబుతున్న వాగ్దానము సెకండ్ కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుణ్ణి స్తుతించుడు, స్తుతించాలి కదా. మనము మనల్ని ఆదరించే దేవుణ్ణి మనం ఏం చేయాలా? తండ్రి అయిన దేవుణ్ణి స్తుతించాలి, ఘనపరచాలి. ఎందుకు? కనికరము చూపే మన తండ్రి కనికరం చూపిస్తాడు మన యేసయ్య. ఎందుకంటే మనం ఎంతో పాపములు చేసి మనం అనుకుంటున్నాము దేవునికి మనకు చాలా దూరములే, ఘోరమైన పాపములో జీవిస్తున్నాను, ఇంకా నా మారు మనసు పశ్చాత్తాప పొంది రక్షణ పొందుకున్నా కూడా తిరగ నా మనస్సు మళ్ళీ పాపములో దింపివేసినది, పాపంలో కూలిపోతున్నాను, పాపంలో మునిగిపోతున్నాను, ఇంకా నా జీవితంలో ఆదరించేవారు ఎవరు, కరుణించేవారు ఎక్కడున్నారు, కనికరం చూపే తండ్రి ఇంకెలా వస్తాడు, ఎందుకంటే నేను పాపిగా తయారు అయినానని జిగజారిపోయి మళ్ళీ పాత జీవితంలో జీవించటానికి ఇష్టపడుతున్న వారితో కూడా ఈరోజు ప్రభు అంటున్నాడు, లేదు కుమార్తె, నేను నిన్ను ఆదరిస్తాను, కాపాడుతాను, కుమారుడా నిన్ను ఆదరిస్తున్నాను, నా అనుగ్రహం నీకు అనుగ్రహిస్తున్నాను, నా శాంతి సమాధానము నీ కుటుంబం పైన ఉండటానికి నేను మీకు అనుగ్రహిస్తున్నానని చెప్తున్నాడు. అందుకే కదా యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుణ్ణి మనము ఏం చేయాలి? స్తుతించాలి. స్తుతించటం వలన అనేకమైన పాపములు, శాపములు అన్నీ ఏమైతాయి? అవన్నీ కూడా తీర్చివేయబడతాయి, తుడిచివేయబడతాయి, క్షమించబడతాయి. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా ఎనుక్కు జారిపోకూడదు, ప్రయాసపడాలి, ముందుకెళ్ళాలి, మోకాలు పెట్టాలి, మొర్ర పెట్టాలి, అంతే మన పని. మిగతా పనులన్నీ ఆయన చూసుకుంటాడు. న్యాయ తీర్పు చేసేది మన యేసయ్య కదా. లోకము నిన్ను ఎంతో నిందించవచ్చు, లోకం ఎంతో నిన్ను శ్రమల పాలు చేయొచ్చు, లోకము నిన్ను ఎంతో నిందల పాలు చేసి ఉండొచ్చు. అయినప్పటికీ నీ ప్రభు చెప్పినట్టు నీ తండ్రిని నువ్వేం చేయాలో స్తుతించాల. ఎవరు ఏమన్నా స్తోత్రం నాయనా, మీకే స్తోత్రం నా తండ్రి, మీరే కదా నన్ను ప్రేమించేది, మీరు తప్పితే నాకు ఎవరున్నారని నోటి ద్వారా చెప్పటం కాదు, కానీ కనికరము చూపిస్తున్న తండ్రి పక్కన మనము ఉన్నామని నమ్మకముతో సమాధానము కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. మరి ఒక మాట ఆయన అంటున్నాడు చూడండి, నీకును నీ ఇంటి వారికి నీకు కలిగిన అంతటిని పేదరికమును రాకుండా నేను చేసేదని అంటున్నాడు. నీకును నీ ఇంటి వారికి నీ కలిగిన అంతటికి పేదరికము రాకుండా, మా పరిస్థితి ఇంత అయిపోయినది, ఇంతే కదా మేము ఇంకా లోకంలో ఏం చేయగలం అన్నట్టుగా మీరు ఉండకూడదు. కానీ నీకు నీ ఇంటి వారి అంతటిలోనూ నేను నీకు పేదరికం లేకుండా చేసేదని అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఈరోజు పరిస్థితి తారుమారుమై ఉన్నదేమో, నీ కుటుంబంలో అనేక ఇబ్బందులు పాలై ఉన్నారేమో, మరి కుటుంబంలో ఇంకా అన్ని సమస్యలు ముందుకు వచ్చిన ఆర్థికంగా, మానసిక అన్ని విషయాల్లో తడబిడిలాడుతున్నట్టు కుటుంబం చెబుతున్నాడు. నీకు నీ ఇంటి వారికి నేను ఆదరించే దేవుడిని, మీకు అనుగ్రహించే కృపను అనుగ్రహించి మీరు పేదరికం లేకుండా నీ కుటుంబం సంతోషంగా ఉండడానికి చేసేదని అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఇలాంటి తండ్రి మనకున్నాడని నువ్వు నేను కూడా గట్టిగా నమ్మాలి. అంతేకాకుండా మరి ఒక మాట ప్రభు మనతో అంటున్నాడు. ఏమంటున్నాడంటే, యెహోవా మహిమ నీ మీద ఉదయించుచున్నాడు. ఆయన మహిమ నీ మీదే ఉదయిస్తున్నాడు.
ఉదయం లేగానే ఆయన మహిమ నీ మీద ఉంటున్నది. అయితే నీవు ఆయన స్తుతించలేం, ఘనపరచలేం, ఆయన మహిమపరచలేం. ఆయన ఉదయకాలం పెందల కాడ లేచి నువ్వు నీ కుటుంబం ఆయన స్తుతించాలంటే ఆయన అంటున్నాడు, నా మహిమ నీ పైన నీ కుటుంబం పైన ఉంటా అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ మాటలు దేవుడు ఆశీర్వాదం దీవించును గాక, మీ కుటుంబంలో దీవించబడును గాక. అనుదినం స్తుతించే వారికి మనం ఉండాలని ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. దేవుని స్తోత్రం.